పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు గ్రామంలో మాజీ ఎంపీ, టీటీడీ చైర్మన్, ప్రముఖ వ్యాపారవేత్త ఆదికేశవులు నాయుడు డికే మనవరాలు చైతన్య ఆదికేశవులు పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేపట్టారు. పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ప్రచారం నిర్వహించిన ఆమెకు గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. ఆమెతో పాటు బుల్లితెర నటులకు మహిళలు హారతులు పట్టారు. దీంతో ఆ గ్రామంలో పండగ వాతావరణం సంతరించుకుంది. ప్రతి ఒక్కరూ గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి పవన్ కళ్యాణ్ ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రాక్షస పాలనకు స్వస్తి పలికి రామరాజ్యం తీసుకురావాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బుతో అనేక సేవా కార్యక్రమాలు చేశారని, రాష్ట్రం మరియు పిఠాపురం అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గెలిపించాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఊటా నానిబాబు, బొజ్జా సూరిబాబు, బొజ్జా గోపి, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరు ఇక్కడ వచ్చిన దానికి thank you. అలాగే ప్రింట్ అండ్ మీడియాకి నా నమస్కారాలు. బి ప్రత్తిపాడు కి వచ్చాము. పిఠాపురం మండలం పిఠాపురం వచ్చాము. ఇక్కడ ప్రజల రెస్పాన్స్ పవన్ కళ్యాణ్ గారి కోసం చాలా బాగుంది. అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి తీసుకురావడానికి మీ ముందు వస్తున్నారు. మీరు తప్పకుండా ఆయన్ని బంపర్ మెజారిటీలో గెలిపించడానికి ఆయన్ని గెలిపించాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ప్రజల ఆతృత, అభిమాన్యం చూసి ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ అంటే ఆయన చాలా అభివృద్ధి తేగలడు, ఆయన పైన నమ్మకంతోని ఈసారి ఆయన గెలిపించడానికి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి senior leaders, TDP, Janasena, BJP senior leaders, కార్యకర్తలు, జనసేన నాయకులు, అలాగే వీర మహిళలు వచ్చిన దానికి చాలా ధన్యవాదాలు. సో కలిసి మేమందరూ ఈసారి బి ప్రత్తిపాడు గ్రామంకి ఈసారి వార్డ్ టు వార్డ్ చేస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బి ప్రత్తిపాడు గ్రామంలో గడప గడపకి జనసేన అనే కార్యక్రమం ఈరోజు చైతన్య మేడం గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సినీ తారలు, సీరియల్ తారలు, ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూసి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారికి 1,00,000 మెజార్టీ అనే విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తున్నాను. ఇదే విధంగా ప్రతి ఊరు కూడా తయారవుతుంది. ఈ విధమైన కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ చేసి పవన్ కళ్యాణ్ గారిని 1,00,000 పైగా మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి తెలియజేసుకున్నాం. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైన రోజు. బి ప్రత్తిపాడులో ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి తరఫున గ్లాస్కి ఓటేయమని చెప్పేసి మీ అందరికీ అభ్యర్థించడానికి మేము అందరం వచ్చాము. చాలా అద్భుతమైన వ్యక్తి. ఆ వ్యక్తిని మనం ముందు నుంచోబెట్టి మనందరం ఆయన ముందుకు నడిపించాలా. చాలా మంచి మనిషి. అలాంటి మంచి మనసున్న మనిషికి మనం తోడుండి ఆయన్ని మంచి మార్గంలోకి వెళ్ళడానికి మనం ఓటు ద్వారా ఆయన్ని అక్కడ నుంచోబెట్టాలి, ఇక్కడ అసెంబ్లీలోకి పంపించాలి. పిఠాపురం పేరు మారి మోగిపోవాలా. దేశమంతా పిఠాపురం అంటే ఎలా ఉండాలంటే స్టాంప్ పడాలంతే. ఆ స్టాంప్ పడ్డానికే మీరందరూ దానికి బలం ఏంటంటే ఓటు. ఆ ఓటు వేసి వారిని గెలిపించాలి. అలాగే ఇంకో ఓటు కూడా ఎంపీగా ఓటు వేయాలి. రెండు ఓట్లు, రెండు కూడా గ్లాస్కే, ఎక్కడ మిస్ అవ్వద్దు. తొందరగా వెళ్ళండి. మీరు 10 మందిని దోహదం చేసి వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి మంచి మెజార్టీతో మీరు ఆయన్ని గెలిపిస్తారని ఆశిస్తున్నాను. గెలిచిన తర్వాత మళ్ళీ మేమే వస్తాం. మేమే వచ్చి ఎవరికెవరు ఎలా ఉన్నది, ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా సార్ ముందుకు తీసుకెళ్ళడానికి మేము వచ్చి అన్నీ తీసుకుంటాం.
పిఠాపురం నివాసులు అందరికీ మీరు చూపించిన ప్రేమ అభిమానాలకు మేము ఫిదా అయిపోయాం. ఎంత మంచోళ్ళంటే మీరు. నేను ఒకటే చెప్తున్నాను, ఆ ఎలక్షన్ రోజు ఎంత ఎండున్నా సరే మీ అమూల్యమైన ఓటుని ఆ రోజు ఎలాగలా భరించండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని, మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అభివృద్ధి కోసం ఆ ఒక్కరోజు మనం ఎంత కష్టపడ్డా తప్పులేదని అంటున్నాను. సో ఆ రోజు మీరు ఓటు వేసి, అమూల్యమైన ఓటు వేసి అతన్ని గెలిపించవలసిందిగా మేమంతా, మేము ఆల్ టీం అంతా కూడా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. Thank you so much.